హలో ఫ్రెండ్స్, సో నేను ఈరోజు ఎర్త్ డే గురించి స్పీచ్ ఇవ్వబోతున్నా. So let us start that speech. అనగనగా ఒక పిల్లోడు గుంత తవ్వుతూ ఉంటాడు. తవ్వుతూ ఉంటే అప్పుడు వాళ్ళ మమ్మీ వచ్చి, ఏం నాన్న ఏం చేస్తున్నావు అంటది. అప్పుడు వాడు అంటాడు, మమ్మీ నేను ఈ భూమిని పూర్తి చేస్తున్నా మమ్మీ అంటాడు. వాళ్ళ మమ్మీ పరేషాన్ అవుతుంది. అరే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, భూమినే పూర్తి చేస్తున్నావా అని చెప్పేసి అంటది. అవును మమ్మీ, నేను ఈ భూమినే పూర్తి చేస్తున్నా, నాకు ఈ మనుషుల మీద చాలా కోపం వచ్చేస్తుంది మమ్మీ, ఈ వ్యవస్థ మీద నాకు కోపం వచ్చేస్తుంది మమ్మీ అని అంటాడు. ఏమిరా ఆ కోపం ఏంట్రా, ఎందుకు అంత కోపం వచ్చేస్తుంది ఈ మనుషుల మీద, ఈ ప్రపంచం మీద ఎందుకు అంత కోపం వచ్చేస్తుంది అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు వాడు అంటాడు, మమ్మీ ఈ మనుషులు ఈ భూమిని కలుషితం చేసేస్తున్నారు మమ్మీ, తమ అవసరాల కోసం విచ్చలవిడిగా వాడేసుకుంటున్నారు మమ్మీ. నాకు ఇదంతా చూస్తుంటే మనస్సులో గుండెలో ఆవేదన కలుగుతుంది మమ్మీ, ఆవేదన కలుగుతుంది. ఆ ఆవేదనలోంచి ఆవేశం వస్తుంది మమ్మీ, ఆవేశం వస్తుంది అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు వాళ్ళ మమ్మీ అంటది, అవునా రా, ఎలాగా ఈ మనుషులు లేదంటే ఈ సమాజం, నువ్వు చెప్తున్నటువంటి సమాజం ఈ భూమిని ఎలా కలుషితం చేస్తుంది, కాస్త నాకు అర్థమయ్యేట్టు చెబుతావా అంటది. ఇప్పుడు వాడు అంటాడు, మమ్మీ నేను ఒక వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళి చూశాను, అక్కడ వాళ్ళు విచ్చలవిడిగా పిచికారీ చేస్తున్నారు. ఆ పిచికారీ చేసిన మందు ఎక్స్ట్రా మందు కింద వచ్చి నేల మీద పడుతుంది, నేల కలుషితం అవుతుంది. భూమికి ఎరువు రూపంలో, చెట్లకు ఎరువు రూపంలో భూమిలో చిన్న గుంత తవ్వి అందులో యూరియా వేసేస్తున్నారు, నత్రజని రూపంలో, భాస్వరస్ రూపంలో, పొటాష్ రూపంలో వేసేస్తున్నారు. అట్లా ఈ భూమి కలుషితం అవుతుంది. అంతేకాదు మమ్మీ, వాళ్ళు వాడేసిన ఆ డబ్బలు పిచికారి చేసిన తర్వాత ఆ డబ్బల్ని భూమిలో దాచేస్తున్నారు. మమ్మీ వాళ్ళకి తెలియదా మమ్మీ, అవి ప్రాసెస్ కావడానికి, భూమిలో కరిగిపోవడానికి కొన్ని వేల ఏళ్ళు పడుతుందని చెప్పేసి నాకు బాధేస్తుంది మమ్మీ, అందులోంచి ఆవేశం వస్తుంది మమ్మీ అంట.
తర్వాత మమ్మీ, నేను వివిధ రకాల పరిశ్రమలను సందర్శించాను మమ్మీ. ఒక కాటన్ టెక్స్టైల్ ఇండస్ట్రీ అయితేనేమి, ఒక ఐరన్ అండ్ స్టీల్ ఇండస్ట్రీ అయితేనేమి, రకరకాల చాక్లెట్లు తయారు చేసే పరిశ్రమ అయితేనేమి, ఒక కుర్కురేలు తయారు చేసే పరిశ్రమ అయితేనేమి, ఒక బ్లాంకెట్ తయారు చేసే పరిశ్రమ అయితేనేమి, what not. I visited almost all the industries that present in our surroundings అని అంటాడు. చుట్టుపక్కల ఉన్న ప్రతి పరిశ్రమను నేను సందర్శించాను మమ్మీ. ప్రతి పరిశ్రమలో ఎంతో చెత్త జనరేట్ అవుతుంది. ఆ చెత్తని ఈ నేల మీద డంపు చేసేస్తున్నారు మమ్మీ వీళ్ళు. సిగ్గు లేదా మమ్మీ వీళ్ళకు? బుద్ధి లేదా మమ్మీ వీళ్ళకు అని చెప్పేసి ఆవేదనగా చెప్తాడు. ఇంకా అంతేకాదు మమ్మీ, నేను స్కూల్కి వెళ్ళాను మమ్మీ. ఆ స్కూల్లో పిల్లలు తింటున్నటువంటి అన్నం మెతుకుల్ని, కూరగాయల మెతుకుల్ని, కూరగాయల ఎక్స్ట్రాలు వ్యర్థాలని ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు మమ్మీ నేల మీద. వాళ్ళకి తెలీదా మమ్మీ? చదువుతో పాటు బుద్ధి వస్తుందని వాళ్ళకి తెలీదా మమ్మీ? వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కూరగాయలు అవి ఇవి పడేస్తే నేల కలుషితం అవ్వదా మమ్మీ? నేల తల్లికి కంపు కొట్టదా మమ్మీ? ఈ విధంగా నేను రకరకాలుగా చూశాను మమ్మీ. నాకు బాధేసింది మమ్మీ. ఆ తర్వాత సెక్రటేరియట్కి వెళ్ళాను మమ్మీ. సెక్రటేరియట్లో ఎన్ని పేజీలు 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 కుప్పలు మమ్మీ. ఆ పేజీలని ఎక్కడ పడితే అక్కడ అలా బయట వచ్చేసి పడేసేస్తున్నారు మమ్మీ. అందుకోసమే నాకు ఆవేదన వస్తుంది మమ్మీ, అందులోంచి ఆవేశం కూడా వస్తుంది మమ్మీ. అందుకే ఈ భూమిని భూమిలో పూడి చేస్తున్నాను మమ్మీ అని చెప్తాడు. అప్పుడు వాళ్ళ మమ్మీ ఇలా వచ్చి తల నిమురుతూ, my dear son, నా కొడుకా, నువ్వు చెప్పేది కరెక్ట్రా, నువ్వు చెప్పేది చాలా వరకు కరెక్ట్ అంటది. అప్పుడు వాడు అంటాడు, మమ్మీ వీళ్ళకు మహాత్మా గాంధీ చెప్పిన మాట అర్థం కాదా మమ్మీ? మహాత్మా గాంధీ ఏం చెప్పిండు mummy? Earth has so much to provide for one's need but not for one's greed. అంటే భూమి నీ అవసరాలకు ఎంత కావాలో అంత ఇస్తుంది, కానీ నీ అత్యాశకు తగినంత తన దగ్గర లేదు, తన దగ్గర లేదు. ఈ విషయం ఈ జనాలకు ఎప్పుడు అర్థమవుతుంది మమ్మీ అని చెప్పేసి ఆవేదనగా ఆ పిల్లోడు చెప్తాడు.
అప్పుడు వాళ్ళ మమ్మీ అంటది, అవునరా, ఈ జనాలకి ఎప్పుడు అర్థమవుతుందో ఏమో, జనాలకి కామన్ సెన్స్ పోయింది, మేనర్స్ మిస్ అయినాయి అని చెప్పేసి వాళ్ళ మమ్మీ అంటది. అరే, ఇంతకుముందు వాళ్ళు భూమిని ఎంత మంచిగా ట్రీట్ చేసేవాళ్ళు, ఎంత మంచిగా రెస్పెక్ట్ చేసేవాళ్ళు, అందులోంచి రకరకాల పాటలు వచ్చినాయి. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా, దండాలు దండాలు మాయమ్మ, మాకు అండ దండ మాకు నువ్వమ్మా అని చెప్పేసి, అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని అని చెప్పేసి. అదేవిధంగా వాళ్ళు నేలని, భూమిని ఎంత అద్భుతంగా అలికేవాళ్ళు, ప్రేమపూర్వకంగా అలికేవాళ్ళు. కానీ ఇప్పుడు న్యూస్ పేపర్లు చూసినట్టయితే రోడ్డుకి గుంతలు పడినాయి, భూకంపం వచ్చి బిల్డింగ్స్ అన్నీ మట్టి ఖర్చుకుపోయినాయి, అందులో ఉన్న ప్రజలందరూ కూరుకుపోయారు. ఈ విధంగా అన్ని వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా బాధేస్తుందిరా, ఈ భూమికి వీళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ చూస్తుంటే నాకు చాలా బాధేస్తుందిరా అని అంటాడు. అప్పుడు వాడు అంటాడు, అవునమ్మా, ఈ నేల తల్లి ఎంత గొప్పదో, ఎంత గొప్పదంటే అనగనగా ఒక కుందేలు ఒక తాబేలు రన్నింగ్ పోటీ పెట్టుకుంటాయి, పరుగు పందెం పెట్టుకుంటాయి. పెట్టుకుంటే కుందేలు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి మధ్యలో పడుకొని, ఏ ఆ తాబేలు ఏముంది దాన్ని ఈజీగా ఓడించవచ్చు, పరిగెత్తుకుంటూ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళి మధ్యలో పడుకొని ఉండిపోతుంది. కానీ తాబేలు నిదానంగా స్లోగా వెళ్ళి ఆ పోటీలో గెలుస్తుంది. So moral of the story ఏంటంటే, ఇక్కడ తాబేలు లాగానే మన భూమాత, మన ధరణి తల్లి, మన నేల తల్లి కూడా చాలా స్లోగా, స్టడీగా, పేషెంట్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే పేషెంట్గా చాలా ఓపికతో ఉంటుంది. అట్లాంటి ఈ భూమాత గొప్పతనం గురించి ఈ జనాలకు తెలియదు.
అప్పుడు వాళ్ళ మమ్మీ అంటది, అవునరా, ఈ భూమాత గొప్పతనం గురించి తెలియదు, అదేవిధంగా వీళ్ళకి తెలియదు. వీళ్ళకి ఏం తెలియదంటే ఎర్త్ డజంట్ నీడ్ దెమ్, భూమికి వాళ్ళ అవసరం లేదు. But they need earth. Earth doesn't need them, but they need earth. So భూమికి వాళ్ళ అవసరం లేదు, కానీ వాళ్ళకు మాత్రం భూమి మాత్రం కంపల్సరీ. పంచభూతాల్లో ఒకటి భూమి, నేల. ఆకాశం, నీరు, నిప్పు, గాలి, నేల. సో ఈ పంచభూతాల్లో ఒకటి మిస్ అయినా వాళ్ళు ఉండలేరు. మనం ఇప్పుడు ఈ నేల మిస్ అయితే కూడా వాళ్ళు ఉండలేరు. కాబట్టి వాళ్ళకు చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఈ విషయం తెలీదా? వాళ్ళ మేనర్స్ ఎక్కడ పోయినాయి? వాళ్ళ చదువులు, ఇవన్నీ విద్యా బుద్ధులు ఏం నేర్పించాయి? అదేవిధంగా this earth has music to those who listen. This earth has music to those who listen, and earth also has allergies for those who don't clean their trash. So ఎవరైతే మంచిగా చూసుకుంటారో దీన్ని, వాళ్ళ కోసం ఇదొక అందమైన సంగీతంలాగా వినపడుతుంది. ఎవరైతే భూమిని మంచిగా చూసుకోరో, వాళ్ళ చెత్తని క్లీన్ చేయరో, వాళ్ళందరికీ కూడా అలర్జీస్ కూడా తీసుకొస్తుంది. అంటే మంచిగుంటే మంచిగా ఉంటుంది, చెడ్డగుంటే చెడ్డగా ఉంటుంది. మంచికి మంచు, పంచుకు పంచు అన్నట్టు. ఇవన్నీ చూశాక నేను ఈ భూమిని పూడ్చేద్దాం అనుకుంటున్నా, నాకు కోపం వచ్చేస్తుంది, పూడ్చేద్దాం అనుకుంటున్నా అని అంటుంది. అప్పుడు భూమిలోంచి భూమి తల్లి, ధరణి తల్లి, నేల తల్లి బయటికి ఇలా వస్తుంది. వచ్చేసి ఇలా పెట్టుకొని, చూడండి తల్లి కొడుకుల్లారా, మీరు ఇందాక మాట్లాడింది చాలా ఇన్స్పైరింగ్గా ఉంది, చాలా ఆలోచనాత్మకంగా ఉంది, చాలా ప్రేరణాత్మకంగా ఉంది. సో మీకు చాలా చాలా ధన్యవాదాలు నా యొక్క గొప్పతనాన్ని, నా యొక్క మంచితనాన్ని గుర్తించినందుకు. అయితే బాబు, నువ్వు ఆ భూమిని పూడ్చేయకు, నన్ను పూడ్చేయకు. ఎందుకంటే నేను ఎప్పటికీ మీ తల్లినే, మీ నేల తల్లినే. తల్లి ఎప్పుడూ కూడా తన పిల్లల్ని కాసేపటికి కసురుకున్న తర్వాత దగ్గరకు తీసుకుంటుంది. సో నేను కూడా మీ తల్లినే కాబట్టి మీరు కొన్ని చేయండి, కొన్ని పనులు చేయండి, నన్ను జాగ్రత్తగా చూసుకోండి, నేను మిమ్మల్ని ఇంకా జాగ్రత్తగా చూసుకుంటా, ఇంకా జాగ్రత్తగా చూసుకుంటా. You save me, I save you in squares, in double times or triple times, fourple times అని చెప్పేసి చెప్తుంది. చెప్పు మమ్మీ ఏమేం చేయాలో మేము అని చెప్పేసి వాళ్ళు భూమాతను అడుగుతారు. అప్పుడు భూమాత చెప్తుంది, ఒకటి, మీరు వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళండి, అలా చేయకండి అని వాళ్ళలో అవేర్నెస్ తీసుకురండి. అలాగే పరిశ్రమలకు వెళ్ళండి, అక్కడ అలా చేయకండి అని చెప్పేసి అవేర్నెస్ తీసుకొని రండి. స్కూళ్ళకి వెళ్ళండి, ఆ పిల్లలు, ఆ విద్యార్థులు వాళ్ళ దేశ భవిష్యత్తుకి పునాదులు అండ్ దేశ భవిష్యత్తు నిర్మాతలు కాబట్టి వాళ్ళలో అవేర్నెస్ తీసుకురండి, వాళ్ళ థాట్స్ ప్రొవోక్ చేయండి, ఆలోచనలు రేకెత్తించండి, అవును కదా అని అనిపించండి. అప్పుడు ఆటోమేటిక్గా మారతారు. తర్వాత పొలిటీషియన్స్లో ఒక రెస్పాన్సిబిలిటీ ఇన్ఫ్యూజ్ చేయండి అండ్ టెక్నాలజీని వాడండి, కానీ దాన్ని రీయూజు, రీసైకిల్, రెడ్యూజు, రికవరు అనేటువంటి 4 సూత్రాలని వాడుతూ వినియోగించండి. తర్వాత కొన్ని బలమైన చట్టాలను చేయండి. తప్పు చేస్తే కొంచెం ఫైన్ వేయడము, జైలుకు తీసుకెళ్ళడం ఇలాంటివి చేయండి. అండ్ నన్ను కాపాడండి, నేను మిమ్మల్ని కాపాడుతాను. I am your mother earth. నేను మీ నేల తల్లిని. సో ఇలా చెప్పేసి తను అంతర్ధానం అయిపోతుంది, వెళ్ళిపోతుంది. అప్పుడు వాళ్ళిద్దరూ అక్కడ ఉంటారు. ఆ పిల్లోడు భూమిని పూడ్చేటువంటి ప్రయత్నాన్ని ఆపేస్తాడు. తన ఆవేదనని, ఆవేశాన్ని ఒక ఆలోచన రూపంలో పెట్టేసి వాడు వాళ్ళ మమ్మీ ఇద్దరు కలిసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేటువంటి పనిలో పడతారు. అప్పుడు అలా పడితే ఆటోమేటిక్గా కాలక్రమేణా ఏమవుతుందంటే భూమి కాలుష్యం అన్నది తగ్గుతుంది. అప్పుడు ఈ నేల పులకిస్తుంది, నేల పులకిస్తుంది అండ్ ధరిత్రి నవ్వుతుంది, నవ్వుతుంది అంతే.
So that is it friends, that is it. So మనం కూడా మన వంతుగా ఈ నేలను, ఈ భూమిని, ఈ ఉర్విని, ఈ దరిద్రని, ఈ ధరణిని, ఈ ధరని కాలుష్యం చేయకుండా ఉందాం. ఈ నేలను ఆనందంగా నవ్వేటట్టు చేద్దాం అండ్ పులకించేటట్టు చేద్దాం, ఉప్పొంగేటట్టు చేద్దాం, సో గర్వించేటట్టు చేద్దాం. So that is it and thank you so much for listening to and for watching this video, a speech. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. So that is it. మనం మళ్ళీ ఇంకొక అద్భుతమైనటువంటి ఉపన్యాసంతో మళ్ళీ కలుద్దాం. Till then, good bye.